హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. For the first time నేను కెమెరా ముందుకైతే ధైర్యం చేసి వచ్చాను. ఇన్ని రోజులు నాకైతే కెమెరా ముందుకి రావాలంటే కెమెరా ఫియర్ అనేది నాలో ఉండేది. ఇప్పుడు మీకు వీడియోలన్నీ నా ఫేస్ త్రూ నేను వీడియోలు చేద్దామని డిసైడ్ అయ్యాను. మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని మోటివేట్ చేయండి. ఇప్పుడు మనమైతే రెసిపీలోకి అయితే వెళ్దాము. మనము ఈరోజు మసాలా వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. వంకాయలు ఎప్పుడైనా ఫ్రెష్ తీసుకొచ్చుకోవాలి, మనకు అందులో పుచ్చులు ఉండే ఛాన్స్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసుకొని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు మనమైతే ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేశాను. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి మిక్సీ పట్టి ఈ పేస్ట్ని పక్కన పెట్టాను. ఇప్పుడు వంకాయలను శుభ్రంగా కడిగి తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో మనం వాటర్ తీసుకొని ఇందులో క్రిస్టల్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా వంకాయలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా మనం కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వంకాయను తీసుకొని 4 సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలి. మిగతావన్నీ ఇలాగే కట్ చేసి నేనైతే పక్కన ఉంచాను. ఇప్పుడు మళ్ళీ కడాయి స్టవ్ పైన పెట్టి ఇందులోకి వంకాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ కాగానే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ మనము ఇందులో ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి వంకాయలు అనేది మనకు వేగుతుంటే ఆయిల్ మీద పడకుండా ఇలా మూత పెట్టి కవర్ చేస్తూ మనం వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి ఒక ఎండుమిర్చి మధ్యలోకి ఇలా చుంచుకొని వేసుకోవాలి. ఇందులో ఆవాలు యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, పించ్ ఆఫ్ సాల్ట్ వేసి ఇవి మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 to 3 minutes అయితే మనం మూత పెట్టి ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు మెంతుల జీలకర్ర పొడి, ధనియా పొడి, గరం మసాలా అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి ఇది మిక్స్ చేసుకుందాం. మనం ఇది మిక్స్ చేసుకొని మనం ఒక 1 మినిట్ అలా మూత పెట్టి మనకు వదిలేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అవుతుంది. ఇది మనకు మసాలా వంకాయ కర్రీ అనేది జీరా రైస్తో కానీ బగారా రైస్తో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మనకైతే ఆనియన్స్ ఇంకా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకుందాం. 3 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ ఇప్పుడు ఒకసారి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇది మనం ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లో ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. లేదంటే మనకు ఇది మసాలా పేస్ట్ కదా, అడుగంటే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇది మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes అయితే మనం మూత పెట్టి మనం వదిలేస్తే మనకు ఇందులో ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనకు గ్రేవీలో ఇప్పుడు మనం వంకాయలు అయితే ఫ్రై చేసుకున్నవి యాడ్ చేసుకొని మరొక 3-4 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది. మనకిప్పుడు కర్రీ పైన ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా, ఇప్పుడు మనం ఈ టైంలో సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు. అంతవరకు బాయ్ బాయ్.